మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ భూమి మీద అనేక ఔషధ మొక్కలు ఉన్నాయి. పూర్వం మహర్షులు వాటి యొక్క ఔషధ గుణాలు కనుగొని ఏ వ్యాధికి ఏ మొక్క ఉపయోగపడుతుందనే విషయాన్ని గ్రంథాలలో నిక్షిప్తం చేశారు. వాటి ద్వారా మానవులు అవి తెలుసుకొని వారి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. అలాంటి అద్భుత ఔషధ మొక్కలలో reddivari nanubalu mokka ఒకటి. ఈ మొక్కలోని ఔషధ గుణాలు తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోక తప్పదు. ఈ మొక్కను దాదాపు అందరూ చూసే ఉంటారు. ఇవి ఎక్కడైనా వందల సంఖ్యలో కనిపిస్తాయి. కానీ చాలామంది వీటిని పనికిరాని మొక్కలు అనుకుంటారు. ఈ మొక్క డెంగీ జ్వరాన్ని తగ్గిస్తుంది, షుగర్ వ్యాధిని నయం చేస్తుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, ఆస్తమాను తగ్గిస్తుంది, యవ్వనాన్ని ఇస్తుంది, సంతానం కలగటంలో ఉండే ఇబ్బందులను తొలగిస్తుంది, కంటి చూపును అద్భుతంగా పెంచుతుంది. ఇంకా అనేక రోగాలకు ఈ మొక్క అద్భుత ఔషధంగా పనిచేస్తుంది. ఈ మొక్కను reddivari nanubalu లేదా పాలకాడ లేదా పచ్చబొట్లాకు లేదా నాగార్జుని అని ప్రాంతాన్ని బట్టి వివిధ విధాలుగా పిలుస్తారు. ఈ మొక్క ఆకును తుంచితే పాలు వస్తాయి. సంవత్సరం మొత్తం కనిపించే ఈ మొక్కలు పల్లెటూర్లలో నివసించే వారికి బాగా తెలుస్తాయి. భారతీయ ఆయుర్వేదంలో సాంప్రదాయ వైద్యంలో ఈ మొక్కను అద్భుత ఔషధంగా అనేక వ్యాధులకు వాడతారు. ఈ మొక్క మన వ్యాధి నిరోధక శక్తిని అద్భుతంగా పెంచుతుంది. దీనికి reddivari nanubalu మొక్కలను వేర్లతో సహా కొన్ని మొక్కలు తెచ్చుకొని వాటిని శుభ్రంగా కడిగి ముక్కలు ముక్కలుగా చేసి గాలి తగిలే ప్రదేశంలో నీడలో ఆరబెట్టాలి. అది బాగా ఎండాక దాన్ని దంచి పొడుం చేసి దానికి సరిపడినంత పటిక బెల్లం చూర్ణం కలపాలి. ఈ చూర్ణాన్ని ఉదయం పరగడుపున ఒకసారి, రాత్రి నిద్రించే ముందు ఒకసారి అర స్పూన్ చూర్ణాన్ని మంచినీటితో తీసుకొని ఒక కప్పు స్వచ్ఛమైన పాలల్లో పటిక బెల్లం చూర్ణం కలిపి తాగుతుంటే అలాంటి వారికి ఏ వ్యాధినైనా ఎదిరించగల వ్యాధి నిరోధక శక్తి వస్తుంది. అలాంటి వారిని ఎలాంటి వైరస్లైనా ఏం చేయలేవు. ఇక ఇలా చేయటం వల్ల ఆడవారిలో గర్భాశయ దోషాలు పోతాయి, అండాశయంలో నీటి బుడగలు రావు, ఋతుక్రమంలో ఉండే ఇబ్బందులు పోతాయి. ఇక ఇలా పురుషులు వాడుతుంటే వీర్యకణాల సంఖ్య గణనీయంగా పెరిగి పరిపూర్ణ యవ్వన శక్తి వస్తుంది. ఈ మొక్క కషాయంతో డెంగీ ఫీవర్లో రక్త కణాలను పెంచవచ్చు. ఈ కషాయం బ్లడ్ ప్లేట్లెట్ కౌంటును గణనీయంగా పెంచుతుంది. ఈ మొక్క డెంగీ జ్వరంలో బ్లీడింగ్ కాకుండా ఆపి త్వరగా కోలుకునేలా చేస్తుంది. ఇది డెంగీ జ్వరంలో మన శరీరాన్ని హైడ్రేట్ చేస్తుంది. అంతేకాదు, ఈ కషాయం తాగటం వల్ల ఆస్తమా మరియు ఊపిరితిత్తుల సమస్యలను తగ్గిస్తుంది, డయేరియాను నివారిస్తుంది, షుగర్ వ్యాధిని నయం చేస్తుంది.
ఈ కషాయం ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. reddivari nanubalu mokka సమూలాన్ని 15 గ్రాములు తీసుకోవాలి. దీన్ని నీటిలో వేసి 2 నిమిషాలు నాననివ్వాలి. అప్పుడు వేర్లకు మొక్కకు ఉన్న మట్టి ఊడిపోతుంది. ఇక దీన్ని చేతులతో కడిగి శుభ్రం చేసుకున్నాక దీనిని లీటర్ నీటిలో వేసి 10 నిమిషాలు మరిగించాలి. తరువాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి మరో 20 నిమిషాలు ఉన్నాక వడపోసుకొని అరకప్పు మోతాదుగా 2 గంటలు గ్యాప్ ఇచ్చి ఈ నీటిని రోజంతా తాగుతూ ఉంటే డెంగీ ఫీవర్లో రక్త కణాలు పెరిగేలా చేస్తుంది. అంతేకాదు, ఇలా తాగటం వల్ల రోగి త్వరగా కోలుకుంటాడు. ఇలా తాగటం వల్ల లంగ్ ప్రాబ్లమ్స్ ఉంటే పోతాయి. షుగర్ వ్యాధి ఉన్నవారు తరచూ అరకప్పు మోతాదులో ఇలా తాగటం వల్ల వారికి షుగర్ లెవెల్స్ నార్మల్ అవుతాయి. అంతేకాదు, ఆస్తమా తగ్గిపోతుంది. ఇక ఈ మొక్క సంతాన భాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఆడవారిలోని లోపాల్ని దూరం చేస్తుంది. ఋతుక్రమం వచ్చిన మొదటి 3 రోజులు ఉదయం ఈ మొక్క మొత్తం భాగాన్ని దంచి రసం తీసి ఈ రసాన్ని 2 స్పూన్లు మరియు అందులో 6 మిరియాల చూర్ణం కలిపి సేవించాలి. ఇలా సేవించిన 3 రోజులు చపిటి పథ్యం చేస్తే ఆడవారిలో గర్భాశయ దోషాలు పోతాయి. ఈ మొక్కను ఉపయోగించి కంటి పొరలు మసకలు పోయేలా మన పూర్వీకులు ఔషధంగా వాడేవారు. ఈ మొక్కను తుంచితే పాలు వస్తాయి. ఈ పాలను 2 చుక్కలు కంట్లో వేసుకొని పావుగంట సేపు కళ్ళు మూసుకొని విశ్రాంతి తీసుకోవాలి. వేడి శరీరం కలిగిన వారు 2 రోజులకు ఒకసారి మాత్రమే వేసుకోవాలి. మిగిలిన వారు రోజు కంట్లో వేసుకోవచ్చు. దీని పాలు చల్లగా ఉంటాయి. వరుసగా 20 రోజులు పెట్టుకొని 10 రోజులు ఆపి మళ్ళీ 20 రోజుల పాటు పెట్టుకోవచ్చు. ఇలా చేస్తుంటే కంటి పొరలు, కంటిలో పూలు కరిగిపోతాయి. ఇది దృష్టిని పెంచే మహా ఔషధం. పైత్య శరీరతత్వం కలవారికి ఈ మొక్క పాలు కళ్ళల్లో పెట్టినప్పుడు కళ్ళు ఎర్రగా మారటం జరగవచ్చు. అందుకు భయపడవలసిన పని లేదు. అలాంటి వారు ప్రతిరోజు కాకుండా 2 రోజులకు ఒకసారి దీని పాలను కళ్ళల్లో వేసుకోవచ్చు. శరీరంపై పులిపిర్లు చాలామందిని ఇబ్బంది పెడుతుంటాయి. దీనికి ఈ మొక్కను తుంచగా వచ్చిన పాలు ఔషధంగా పనిచేస్తాయి. పులిపిర్లు ఉన్న ప్రదేశంలో దీని ఆకులను తుంచగా వచ్చిన పాలను పులిపిర్లపై పోస్తుంటే పులిపిర్లు ఊడిపోతాయి. పూర్వం ఈ ఆకులతో పచ్చబొట్లు పడిపించుకునేవారు. అందుకే దీనికి పచ్చబొట్లాకు అనే పేరు కూడా ఉంది. పూర్వం శాతవాహన కాలంలో తీవ్ర కరువు వచ్చినప్పుడు ప్రజల కష్టాలు చూడలేక సిద్ధనాగార్జునుడు ఈ మొక్క ఆకుల నుండి రసం తీసి కొన్ని ప్రయోగాలు చేసి ఈ ఆకుల రసంతో శ్రీపర్వతాన్ని బంగారు పర్వతంగా మార్చాడట. ఆ తరువాత ఇది సృష్టికి విరుద్ధమని అమ్మవారు ప్రత్యక్షమై ఆ బంగారు పర్వతాన్ని మామూలు పర్వతంగా చేసిందట. అప్పటి నుండి ఈ మొక్కను నాగార్జుని అని పిలిచారు. సిద్ధనాగార్జునునిలాగే భీమన కవిగా మారిన వేమారెడ్డి గారు కూడా ఈ మొక్క ఆకుల రసంతో బంగారాన్ని తయారు చేయటం వల్ల ఆయన పేరు మీద reddivari nanubalu అనే పేరు వచ్చింది. కాబట్టి reddivari nanubalu mokka వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని వాడేటప్పుడు పంట పొలాల్లో ఉన్నది కాకుండా బీడు భూముల్లో ఉన్న దానిని లేదా మీ ఇంటి ముందు మొలిచిన దానిని ఉపయోగించండి. పంట పొలాల్లో మొక్కలపై పురుగు మందుల అవశేషాలు ఉంటాయి. అది వాడితే ప్రమాదం.